ఆదికేశవ ఎవరి కోసమైతే వెతుకుతున్నాడో అదే రమ్యను ఇంద్రాణి చూపించింది. అయితే జరిగిన విషయం ఏంటి అంటే, ఒక హాస్పిటల్ రూమ్లో ఈ రమ్యకి ఇలా ఫిట్స్ లా వచ్చేస్తాయి కదా, అప్పుడు డాక్టర్ని పిలుస్తాడు అనమాట ఆదికేశవ. అయితే ఈ లోపు అక్కడున్న ఇంద్రాణి కూడా లోపలికి వచ్చి కోమా నుంచి పేషెంట్ బయటపడిందని చెప్పగానే హ్యాపీ ఫీల్ అవుతుంది. అయితే అప్పుడు ఆదికేశవ అంటాడు, నేను నా భార్య బిడ్డల్ని దూరం చేసుకున్నాను, పరిస్థితుల ప్రభావం కారణంగా ఇదంతా జరిగింది అంటే, అప్పుడు ఇంద్రాణి అంతా వింటూ ఉంటుంది. పక్కనే వాళ్ళ ఆవిడ ఉందన్న సంగతి ఇంద్రాణికి కూడా తెలియదు అనమాట. అయితే ఏమవుతుంది, అప్పుడు ఇంద్రాణి అంటుంది, మీరు చాలా మంచివారు, మీకంతా మంచే జరుగుతుంది, ఒక పని చేయండి, మీ మిస్సెస్ ఫోటోని నాకు చూపించండి, అప్పుడు ఎప్పుడైనా ఎక్కడైనా నాకు కనపడితే నేను మీకు చెప్తాను, కబురు పెడతానంటే తప్పకుండానండి అని చెప్పేసి ఫోన్ అంతా ఎతికి ఇక రమ్య ఫోటోని చూపిస్తాడు. రమ్య ఏమో పక్కనే ఉంటుంది కదా, అయితే రమ్య ఫోటో చూపించేసరికి ఇక చూస్తుంది, చూసి అసలు ఫ్యూజులు ఎగిరిపోతాయి అనమాట ఇంద్రాణికి. ఎందుకనంటే ఏ ఆవిడకైతే ట్రీట్మెంట్ ఇస్తుందో అదే మనిషి తన భార్య అని తెలుసుకున్న తర్వాత ఎవరికి మాత్రం షాక్ తగలదు. అయితే మరి తను ఇస్తుందా లేదా, తను చెప్తుందా లేదా అంటే ఖచ్చితంగా చెప్పే అవకాశం ఉన్నాయి. ఎందుకంటే ఇంద్రాణి చాలా మంచి ఆవిడ అనమాట. ఎందుకైనా మంచిదని చెప్పేస్తుంది వాళ్ళ ఆవిడ గురించి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్.